బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. tirumala పెను ప్రమాదం చోటు చేసుకుంది. tirumala ఇటీవల రెండు కార్లు దగ్ధమైన ప్రమాదాలు ఇక్కడ జరిగిన నేపథ్యంలో ttd ముఖ్య నిఘా భద్రతాధికారి ఆయన తిరుపతి జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు ఈరోజు పలు సూచనలతో హెచ్చరికలు అయితే చేశారు. వేసవి తీవ్రత ముఖ్యంగా చూసుకుంటే వేసవికి సం వేసవికి సంబంధించి తీవ్రత కారణంగా తిరుప tirumala పరిధిలో రెండు కార్లు అయితే దగ్ధమైన నేపథ్యంలో కారణాలు ఏమిటి అవి అని నిపుణులు అయితే సంప్రదిస్తే పలు కారణాలు అయితే తెలియజేశారని పేర్కొన్నారు. ఆ నిపుణుల సూచనల మేరకు ఆయన హెచ్చరికలతో చేసిన బహిరంగ విజ్ఞప్తులు అంశాలు అయితే ఇలా ఉన్నాయన్నమాట. వందల కిలోమీటర్ల ప్రయాణం చేసి వచ్చే కారు ఇంజిన్ అప్పటికే వేడిగా ఉంటూ ఒత్తిడిలో అయితే ఉంటుంది. తక్షణమే తిరుమల ఘాట్ పైకి ఎక్కడం ప్రారంభిస్తే ఇంజిన్ ట్రాన్స్మిషన్లకు అధిక వేడి వస్తుంది. తిరుమల ఘాట్ రోడ్డుకు అధిక ఇంజిన్ శక్తి అవసరం కనుక డ్రైవర్లు ఎక్కువగా తక్కువ గేర్లను ఉపయోగిస్తారు. ఇది ఆర్పిఎం ఎక్కువై వేడి పెరుగుతుంది. అలాగే దిగే సమయంలో తరచుగా బ్రేకింగ్ వేయటం వల్ల కూడా బ్రేక్ సిస్టమ్ వేడిగా మారుతుంది. ఎక్కువ బరువు బ్యాగులు, ఎక్కువ మందిని తీసుకెళ్లడం కూడా ఇంజిన్పై అయితే ఒత్తిడి పడి వేడి తీవ్రతకు అయితే దారితీస్తుంది. పాత వాహనం లేదా సరిగా సర్వీస్ లేని వాహనాల్లో అక్కడ కూలింగ్ లీకులు, తక్కువ స్థాయి కూలింగ్ కూలంటు, పాడైన రేడియేటర్లు, ఫ్యాన్లు, ఇంజిన్లు, ఆయిల్తో పాటు లోపాలు కూడా ఉండే అవకాశం ఉంది. ఇవన్నీ కూడా ఇంజిన్ వేడి కారణంగా పెరగడానికి తీవ్రతర తీవ్ర స్థాయిలో అయితే మంటలు రావడానికి కారణమవుతూ ఉన్నాయి. దీర్ఘ ప్రయాణం తర్వాత ఉష్ణోగ్రతలు, వైబ్రేషన్లు సమస్యలు పెంచుతాయి. కొంతమంది డ్రైవర్లు ఘాట్ ఎక్కిన వెంటనే వాహనాన్ని ఆపి ఇంజిన్ ఆఫ్ చేయటం వల్ల కూడా కూడా ఫ్యాన్ పని చేయక వేడి బయటకు వెళ్ళక ఫలితాలు హీట్ సోకి జరిగిన మంటలు అయితే హీట్ మంటలు అయితే వ్యాపిస్తూ ఉన్నాయన్నమాట.
చేసింది అది కిందకి పడిందో నీతో.
అందువల్ల ప్రజలందరూ అప్రమత్తంగా అయితే ఉండాలని చెప్పేసి ఈయన తెలియజేశారు. వాహనదారులందరూ కూడా అలర్ట్ అయితే ప్రకటించారన్నమాట. tirumala వెళ్ళే భక్తులందరికీ కూడా రెండు కార్లు అయితే రెండు కార్లు అయితే దగ్ధమైపోయినాయి అనమాట ఘాట్ రోడ్లోనే, తిరుమల ఘాట్లోని. సో ఇప్పుడు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.